ఏమండి, అందరూ రెడీయా?
ఆ, రెడీ రెడీ.
ఇది పెద్ద ఐపీఎల్ మ్యాచ్.
ఆయన పట్టించుకోకు, నువ్వు పగలగొట్టి.
బావా బామర్దాని.
రే, ఏరడంలో మా ఆయన ఎక్స్పర్ట్, నువ్వింకా బచ్చగాడివి.
ఆ చూసుకుందాంలే.
ఇప్పుడు చూడు.
ఏది? కబడ్డీ.
ఆ వదలదు వదలదు, ఏరండి ఏరండి, అదిగో అదిగో అక్కడ. సూపర్.
అన్నయ్య అన్నయ్య తొందరగా, కమాన్ ఫాస్ట్, నువ్వే గెలవాలి, తొందరగా.
ఏరడంలో మా ఆయన స్టైలే వేరు.
మీరు ఎప్పుడైనా నన్ను ఇలా ఇంప్రెస్ చేశారా?
కొబ్బరి చిప్పలు ఏరుకోవడంలో ఇంప్రెషన్ ఏమొస్తుంది?
ఏంటి మీరు ఎప్పుడు చూసినా కింద ఏదోటి వెతుకుతుంటారు? మీకు పాకడం తప్ప నడవడం రాదా?
ఎవర్రా?
అది కాద, ఈవిడే సంజన. సంజన, వీళ్ళంతా మా ఫ్యామిలీ.
సంజన జోకాలు బాగున్నాయి కదా, ఇలాంటివేగా నువ్వు కావాలని అడిగింది.
ఆహా,
అడిగావు కదే, ఓ ఫోటో తీ.
ఓ ఆ
ఒక నిమిషం ఒక నిమిషం, ఏమండి రండి రండి.
ఆ, ఓల్డెన్ ఓల్డెన్.
ఆయన లేకుండా నేను ఫోటోనే దిగనమ్మా.
మీ చున్నీ కూడా చాలా బాగుంది. ఏ ఫోటో
ఆ
ఆవిడ వేసుకున్నవన్నీ బాగున్నాయి.
అప్పుడు అందరం కలిసి ఒక ఫోటో దిగుదాం. కుమార్ రారా, ఇలా జరగవే, ఇట్రారా, అక్కడ నిలబడ్డావేంటి? నేను ఫోటోలో పడాలి కదా.
Smile.
Hey you rejected Miss India of the beauty of the West. ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, క్రెడిట్ కార్డ్ బిల్ కట్టమని దయచేసి నేను లేనని చెప్పే. Serious look, why you?
No, I'm not joking.
I T of the connectivity of the hacker of the team lead. నువ్వు లేని గ్యాప్లో నీ సాఫ్ట్వేర్ ఆర్ట్ డౌన్లోడ్ చేసుకున్నాడు రా. చూద్దాం రా ఆ స్టార్ డస్టా ఈ జబర్దస్తా.
అబ్బాయి ఎలా ఉంటాడు?
బాస్, మీకెలా తెలిసింది బాస్?
కరెంట్ బ్యాట్లో ఇరుక్కొని మాడిపోయిన మస్కిటోలన్నీ ఫేస్ చూస్తే తెలుస్తుంది. ఓకే, ఎలా ఉంటాడు అతను?
అందంగా ఉంటాడు.
అయితే కార్తీ,
ఇంత అమౌంట్ ఎందుకు బాస్?
ఎందుక నీ లవ్ అఫైర్లో నీకంటే అందమైన కుర్రోడు ఎంటర్ అయ్యాడు కాబట్టి ఒక కాస్ట్లీ ఫార్ములా పెట్టాల్సి వస్తుంది. నువ్వు నీ ఆఫీస్కి వెళ్ళి నీ లవర్కి వాడికి ఏదో జింగిరి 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 ఉన్నట్టు పెద్ద రూమర్ క్రియేట్ చేయి.
బాస్, ఏంటి గేమ్ ఆడుతున్నారా?
లేదు, గేమ్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మనమే క్రియేట్ చేసిన రూమర్ అయితే వాళ్ళని విడగొట్టడం ఈజీ అవుతుంది. కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ లోంచి పుట్టిన ప్రేమ అయితే నువ్వు నేనే కాదు ఎవ్వడు విడగొట్టలేడు.
బాస్, నాకెందుకు ఈ ఐడియా కరెక్ట్గా అనిపించట్లేదు బాస్, ఏదో రాంగ్గా ఉంది బాస్.
నచ్చలేదా? అయితే I do one thing. రాత్రంతా నేను ఆలోచించి ఒక అద్భుతమైన ఐడియా క్రియేట్ చేస్తాను. మిషన్ ఎక్కడుంది?
Thank you boss.
ఆ.
కార్తీ,
ఆ ఫస్ట్ ఐడియా బాగుంది బాస్.
బాగుందా?
చాలా బాగుంది.
నైట్ అంతా ఆలోచించు.
వద్దు వద్దు, ఆ ఫస్ట్ ఐడియా బాగుంది.
వద్దా? మిషన్ అంటే వణుకుతున్నాడు. కమాన్, నేను చెప్పిన రూమర్ ఆఫీస్లో మెట్రో రైల్ లాగా సర్ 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 అని తిరిగిపోవాలి.
Okay boss.
Wish you all the best.
Yes boss.
Go ahead.
ఒరే విన్నావా, సంజనని జార్జ్ లైన్లో పెట్టాడంట.
ఏంట్రా? అయ్ నిజమా? అర్నాల్డ్ గడికి ఇది కొత్త ఏం కాదు కదరా, సంజన లేటెస్ట్ వర్షన్.
సరే, ఇది టాప్ Secret. Okay,
ఈ సీక్రెట్ ఎవరికైనా చెప్తానా? I promise on the Commonwealth Ganguly say.
రే, ఆ జార్జ్ గార్డ్ సంజనాన్ని ట్రాక్ లో పెట్టారంటగా.
నాకు కూడా మెసేజ్ ఫాస్ట్ గానా?
రే ఆడు మామూలుడు కాదురా, ఆల్ ఇండియా రేడియోలో పనిచేయాల్సినోడు. ఏదేమైనా మన ప్లాన్ సక్సెస్.
హే, ఇన్ని రోజులుగా మేమంతా జార్జ్ కోసం ట్రై చేస్తుంటే నువ్వింత ఫాస్ట్గా ఎలా పడేసావే?
George, one second.
Excuse me sir.
రేయ్ నువ్వు వెళ్ళి కూర్చో, నేను మొత్తం సెట్ చేస్తా. రేయ్ వీడరా,
ఐదు వందలు అవుద్ది.
ఫోన్ తీరా, ఫోన్ తీ. ఇది టేబుల్ దగ్గర పెట్టే.
అందుకే
Sir, అంటే నీ ఉద్దేశం ఏంటి? ఈ రూమర్స్ అన్నీ నేనే క్రియేట్ చేశానా?
చచ్చా, అలాంటిదేం లేదు. మనిద్దరం కొద్ది రోజులు కలిసి తిరగకుండా మాట్లాడకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. I think I hope you understand.
మనం ఈ రూమర్స్ని ఎందుకు నిజం చేయకూడదు? నువ్వు నాకు బాగా నచ్చావు సంజన. What about you?
నాకు కొంచెం ఆలోచించుకోవడానికి టైం కావాలి.
ఓకే.
Operation success కానీ patient out. My gods must be crazy.
Premji ఎక్కడ?
He's out of station. Salman Khan కి లవ్ టిప్స్ ఇవ్వడానికి బాంబే వెళ్లారు. రావడానికి ఇంకో రెండు మూడు రోజులు పట్టొచ్చు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారే? చెప్పి చావండి.
నా లవర్ సతీష్ లా మంచివాడైతే కళ్ళు మూసుకుని ఓకే చెప్పాయి.
కుర్రాడు పేరేంటి?
జార్జ్.
బాగుంటాడా?
ఆఫీస్ లో అందరికంటే స్మార్ట్ అతనే.
అప్పుడు అస్సలు వర్కౌట్ అవ్వదు, నో చెప్పే.
ఏ లూస్, నువ్వు నోర్మోయ్. సంజన, నువ్వు అతన్నే ప్రేమించు, పిల్లలు అందంగా పడతారు.
కానీ దీంతో పాటు పర్లేదా? నేను చెప్పింది వినవే. అమ్మ ఎంత అందంగా ఉన్నా, ఐశ్వర్యరాయ్ అయినా సరే, ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఇక అంతే, పిచ్చి వాళ్ళలా వాళ్ళ చుట్టూనే తిరుగుతారు. కానీ అందమైన అబ్బాయిల కథే వేరు.
హలో, నువ్వు చూసిన వాళ్ళతో అందరినీ కంపేర్ చేయొద్దు. నా లవర్ సతీష్ బ్రాడ్ పిట్ లా ఉంటాడు. ఈ ఫోర్ ఇయర్స్ లో నన్ను తప్ప ఇంకెవరిని చూడలేదు. He so genuine.
అందమైన అబ్బాయిలు will always be in demand. అందుకు కారణం ఈ అమ్మాయిలందరూ దొంగ మొహాలు. కనీసం పెళ్ళైందని కూడా చూడరు, వాళ్ళని పడేసే వరకు వదలరు. కానీ అమ్మాయిలు సూపర్ అయినా కూడా ఆంటీ అయితే మార్కెట్ అవుట్.
అవునవును, నాగార్జున వెంకటేష్ ఇప్పటికీ స్టెప్లేస్తున్నారు. మరి శ్రీదేవి జయప్రద ఏరి?
Well set. అందుకే చెప్తున్నాను, ఏ బకర గారితోనూ ముద్దుపప్పు గారితోనూ అడ్జస్ట్ అయ్యి పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోవాలి. ఈ జార్జ్ సెట్ అవ్వడే, యువత ఎప్పుడు ఎగిరిసిపోతుందో తెలీదు. జీవితాంతం వాచ్మెన్ బతికే.
లవ్ కి వారంటీ గ్యారంటీ పీరియడ్ ఏం లేదు. మనం కరెక్ట్ గా ఉంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కరెక్ట్ గానే ఉంటారు. దీని స్టూపిడ్ పిచ్చి వాగుడు విని అతన్ని నువ్వు మిస్ చేసుకోవద్దు సంజన.
ఏ ఛాన్సే లేదు, ఆ జార్జ్ నీకు సెట్ అవ్వడు, తర్వాత నీ ఇష్టం.
సెట్ అవుతాడు.
నేనే కన్ఫ్యూజన్ లో ఉంటే మీరు ఇంకా కన్ఫ్యూజ్ చేస్తారేంటి?
అయ్యో, ఈ విలన్ దగ్గర నుంచి ఆ సంజనాన్ని కాపాడాలి, కానీ ఎలా? అయ్యో, ఈ ప్రేమ్జీ ఊరలేడు. సంజన, ఆడు చాలా చెడ్డోడు సంజన. ఛై, చండలంగా ఉంది సంజన. ఆ ఫ్రెండ్ నీడ్స్ ఫ్రెండ్ అండి, ఇది ఇంకా దరిద్రంగా ఉంది. కమాన్ కుమార్, ఆలోచించు సంజన, నా మాట విను. ఆడు బేసిక్ గా అయ్యో సంజన, నేను చెప్తున్నది నిజం, నువ్వు నమ్మవా? అయ్యో, ఆడు విల్లను, నాన్ సెన్స్. నేనే నీ హీరోని. I love you Sanjana.
My dear colleagues, coming Sunday quarterly batch arrange చేసాం. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ గ్రాండ్గా జరగాలి. దానికి మీ అందరికీ కోఆపరేషన్ కావాలి. Okay, and your dress code is black and black.
Sanjana
Last year I want everybody to participate.
ఏదో కాల్ వస్తే పైకి వెళ్ళింది.
Yeah, I definitely solve the
Excuse me, మీరు జార్జ్ లవ్ చేసుకుంటున్నారని ఆఫీస్లో news.
I'll call you back.
తప్పుగా అనుకోకండి, ఆడేంటండి డ్రాయర్ బనియన్ కంపెనీ మోడల్లా ఉంటాడు. ఆగండి, అలాంటి వాళ్ళని సినిమాలు చూడొచ్చు, ఏ సోప్ ఆడుకో అయితే ఓకే, కానీ లైఫ్ లాంగ్ కలిసి బతకడానికి ఆడు అస్సలు పనికిరాడండి. నన్ను అడిగితే మీకు వారంటీతో భర్త కావాలంటే నాలాంటి ఓ బాయ్ నెక్స్ట్ డోర్ని మీరు ధైర్యంగా పెళ్లి చేసుకోవచ్చు. నన్ను ఎవరు వల్ల వేసుకోలేరండి. చివరి వరకు మీతో ఓ విశ్వాసమైన కుక్క పిల్లలా ఉంటాను.
You're crossing.
I know I'm crossing the limit. ఏ మీరు అందంగా ఉన్నారు, బాగా చదువుకున్నారు, చాలా చార్మింగ్గా ఉన్నారు. రేపు మీకేదైనా అయిందంటే నాకు బాధగా ఉంటుందండి.
ఎందుకు బాధ?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు కలిదిండి కృష్ణవేణి అనే అమ్మాయి ఉండేది. నేను తన్ని సిన్సియర్గా లవ్ చేసి చెప్పలేకపోయాను. కానీ తను అభిషేక్ అనే అందమైన అబ్బాయిని లవ్వు లవ్వు అని లవ్ చేసింది. కానీ ఆడో మార్వాడి అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. మరి కృష్ణవేణి సంగతి, హ, ఓ రైస్ మిల్ ఓనర్కి రెండో భార్యగా సెటిల్ అయింది. బాధగా ఉందండి, బాధగా ఉంది.
Don't worry, నా లైఫ్ లో నేనెవరికి రెండో భార్యగా వెళ్ళను. ఓకే? ఇతనికి నేను
మీ మీద ఇంట్రెస్ట్ ఏదో ఎక్కువ మాట్లాడేశానండి.
Thank you.
ఏమండి,
Here you go. Here you go. Thank you. Yeah, you. Here you go. Good luck. Yeah.
Oh
Hey Premji,
okay,
ఈసారి కూడా వర్కౌట్ అవుతుందిగా?
hundred percent.
Last time అది బెటరా?
Yeah yeah
Cool, thanks.
Sir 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 please sir sir autograph sir sir అయ్యో sir sir sir.
Bye Premji.
off see you.
అందరూ అతని దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకుంటారు, అతను మీ దగ్గర తీసుకుంటున్నాడు.
అది ఆటోగ్రాఫ్ కాదు, ఐడియా. హాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అందరు ఆర్టిస్టులు నా దగ్గర ఐడియాస్ తీసుకుంటారు. Particularly this guy Rana. You know how much he pays per month?
ఎంత?
Ten lakh. Most costliest romantic hero. అవును, ఏ ప్రాబ్లం మీద నువ్వు నాకు ఫోన్ చేసావు? రే, ఒక్క రోజు ఊళ్ళో లేకపోతే పులిహార పులిహార చేసావు కదరా మ్యాటర్ అంతా.
మీరే కదా బాస్, ఫ్రెండ్షిప్ డీప్ అయితే ఎవరు విడదీయలేరన్నారు.
అవును, విడదీయలేరు, కానీ ఆ అమ్మాయి లైఫ్లో నీకు లవర్ అవ్వదు.
బాస్ ఇప్పుడు ఏం చేయాలి?
నువ్వు రెండు సార్లు మాట్లాడు, ఒకసారి మామూలుగానే మాట్లాడు, రెండోసారి కొంచెం అతిగా మాట్లాడు, అంతే కదా? ఓకే, నువ్వు నాకు ఫీజు ఇచ్చావు కదా, నేను చూసుకుంటాను.
Thank you boss.
Okay, అదేదో పార్టీ అన్నావు, ఏంటిది?
Quarterly bash.
ఓ పని చేయి, నీ దగ్గర ఉన్న మంచి డ్రెస్సుల్లో ఓ డ్రెస్ సెలెక్ట్ చేసుకో. ఆ తర్వాత గులాబీ పువ్వు తీసుకో.
గులాబ్ ఎందుకు?
ఎందుక మడిచి పెట్టుకోవటానికి. గులాబీ పువ్వు తీసుకొని వెళ్ళి ప్రపోజ్ చేయరా.
ప్రపోజా? అప్పుడేనా?
అప్పుడే వద్దు, ఇంకో త్రీ సిక్స్టీ ఇయర్స్ ఆగు. అప్పుడు గ్లోబ్ మొత్తం టప్ అని పగిలిపోయి ఇప్పుడున్న అమ్మాయిలకి మళ్ళీ అమ్మాయిలు పుడతారు. అప్పుడు I love you I love you చెప్తు గాని.
అరే, నేను ఇచ్చిన ఐడియాకి ఇంకెవడన్నా అయితే ఈ పాటికి పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ ఎదురింటి ఆవిడకి బీటు కొట్టడానికి ఐడియాస్ అడిగేవాడు రా.
అది కాదు బాస్, ఒ- ఒకవేళ నో అనేస్తే? ఉంటాను బాస్.
ఇదిగో కోట.